ఆలయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఎల్లప్పుడూ శివనామస్మరణతో మారుమోగే రాజన్న క్షేత్రంలో నూతన పార్కు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. రాజన్న దర్శనానికి వచ్చే భక్తులకు ఈ పార్కు ఆహ్లాదాన్ని కలిగించనుంది. రాజన్న సన్నిధిలో రెండు కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన ఈ పార్కు వేములవాడకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవనుంది. త్వరలో అందుబాటులోకి రానున్న పార్కు విశేషాలపై మైత్రి ప్రత్యేక కథనం.
దక్షిణ కాశీ క్షేత్రం నిత్యం వేల సంఖ్యలో భక్తులు రాజన్నను దర్శించుకుంటారు. పట్టణ ప్రజలకు ఆహ్లాదాన్ని అందించడం, పట్టణాన్ని పచ్చదనంగా మార్చాలని ఆలోచనతో municipal Vemulawada temple development authority సంయుక్త ఆధ్వర్యంలో పార్క్ నిర్మాణం చేపట్టారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల పరిషత్ ఆవరణలోని ఖాళీ స్థలాన్ని ఏర్పాటు కోసం ఎంపిక చేశారు. రెండు కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన ఈ పార్క్ నిర్మాణ పనులు ఇప్పటికే తొంభై శాతం పూర్తి కాగా మరో పదిహేను రోజుల్లో పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని అధికారులు చెబుతున్నారు.
వీటీడీ ద్వారా రెండు కోట్లతో మన మున్సిపాలిటీ ఎగ్జిక్యూట్ చేస్తుంది. దీన్ని ఆ, పనులు కూడా మనకి ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ స్టార్ట్ అవ్వడం జరిగింది. అది ఈ మంత్ ఎండ్ కల్లా కంప్లీట్ చేసి ఇనాగ్రేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. తొందరలో ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రజలకు పార్క్ అనేది అందుబాటులోకి వచ్చి పిల్లలతో ఆ, సాయంత్రం పూట ఆహ్లాదకరంగా, ఉమ్, ఉత్సాహంగా, ఆనందంగా ఉండడానికి పార్క్ ఎంతో.
వేములవాడ మండల పరిషత్ ఆవరణలోని ఖాళీ స్థలంలో ఏర్పాటు చేస్తున్న ఈ పార్కులో అనేక విశేషాలున్నాయి. నడకదారి, ఆర్నమెంటోల్స్, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా వాటర్ ఫౌంటైన్ ఏర్పాటు, అర్బన్ మీటింగ్ కోసం వినూత్న రీతిలో కుర్చీలు ఏర్పాటు చేస్తున్నారు. చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఒక విభాగం ఏర్పాటు చేశారు. పట్టణ ప్రజలను ఆకట్టుకునేందుకు డైనోసార్, కప్పలు, పుట్టగొడుగులు, పార్క్ గేట్, సిమెంట్ కట్రాలను ఏర్పాటు చేస్తున్నారు. పార్కు చుట్టూ ప్రహారీ నిర్మాణం, మండల పరిషత్లో వాకర్స్ కోసం ఉన్న దారిని తాత్కాలికంగా పునరుద్ధరించి అందుబాటులోకి తెచ్చే పనులను చకచకా పూర్తి చేస్తున్నారు అధికారులు. పార్కుకు వచ్చే ప్రజలకు ప్రత్యేకమైన అనుభూతిని కల్పించేందుకు మ్యూజిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు. వాకింగ్ ట్రాక్ చుట్టూ సీతాకోక చిలుకలతో ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. దక్షిణ కాశీగా వేములవాడకు పేరున్న నేపథ్యంలో పార్క్లో శంఖంపై కూర్చున్న శివుడి రూపాన్ని అమర్చారు. త్వరలో ఈ పార్క్ పట్టణ ప్రజలకు అందుబాటులోకి రానుండగా విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించనున్నారు.
వాకర్స్ కూడా త్వరలోనే అందుబాటులోకి రావడం జరుగుతుంది. మరి దీనికోసం దాదాపు రెండు కోట్ల నిధులు వీటీడీఏ ఫండ్ నుంచి కేటాయించుకొని మా మున్సిపల్ పర్యవేక్షణలో ఇది పనులు జరగడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు వారి దృష్టికి పలుమార్లు కూడా మా వేములవాడ పట్టణంలో ఒక మంచి పార్క్ కావాలని చాలాసార్లు కూడా విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు అనురాగ్ జయంతి గారు మరి రెండు కోట్లతోటి కూడా వీటీడీఏ ఫండ్ నుంచి తీసుకొచ్చి మరి ఈ విధంగా ప్రజలందరూ కూడా అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పనులు కూడా చాలా వరకు పూర్తి అయినాయి. ఎప్పటికప్పుడు కూడా మా మున్సిపల్ అధికారులు మేము కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. చాలా వరకు కూడా వేములవాడ పట్టణం గతంలో కంటే ఇప్పటి వరకు చాలా అభివృద్ధి బాటలో నడవడం జరుగుతుంది. ఆ కట్ట మీద కూడా కూడా వీటీడీఏ ఫండ్ నుండి పది కోట్ల నిధులతోటి కూడా పార్కు కూడా మరి నిర్మాణంలో ఉన్నది. గౌరవ అధికారులు, గౌరవ పాలకవర్గం మేము అందరూ కూడా కలిసికట్టుగా వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి బాటలో ముందంజలో ఉండడానికి మేము అందరం కూడా శాయశక్తులా కృషి చేయడం జరుగుతుంది.
మున్సిపల్ పరిధిలో శివనామ స్మరణతో మారుమోగే పార్కు ఏర్పాటు చేయడం పట్ల భక్తులు, పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే పనులు పూర్తయి ఈ పార్కు అందుబాటులోకి రానుంది.